ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఆషాఢ అమావాస్య తర్వాత తులారాశి వారి యొక్క జాతకం ఈ విధంగానే ఉండబోతోంది. ఒళ్ళు గగురు పొడిచేటటువంటి పచ్చి నిజాలు తులారాశి వారి గురించి తెలుసుకోవటానికి ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. మీరు కనుక తులారాశి వ్యక్తులు అయి ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీ గురించి మీకే తెలియనటువంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో వివరించడం జరిగింది. అలాగే తులారాశి వారు మీ యొక్క జీవితంలో మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కానీ ఉన్నట్లయితే వారి గురించి పూర్తిగా తెలుసుకోవటానికి ఈ వీడియోని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు ఎన్నో వేల సంవత్సరాల కిందట అనేక విషయాలను ముందే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రచించినటువంటి అనేక విషయాలు ఇదివరకే జరిగాయి. ప్రస్తుతం కూడా అనేక విషయాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్య తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని ముందుగా మనం గమనించినట్లయితే కనుక తెలివితేటలు వీరికి చాలా అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో చాలా నేర్పరితనాన్ని కూడా కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అత్యున్నత శిఖరాలను ఈ తులారాశి వారు ఖచ్చితంగా అధిరోహిస్తారు. జీవితంలో వీరు ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం మాత్రం వీరికి అస్సలు ఉండదు. ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడూ కూడా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తారు. అనుకున్న విజయాలను కాస్త ఆలస్యంగా అయినా సరే సాధించగలుగుతారు. అలాగే ఎవరైనా సరే వీరిని కిందకు తొక్కటానికి ప్రయత్నం చేస్తే కనుక వారి కుట్రలను వారికే తిప్పికొట్టగలుగుతారు. అయితే ఈ యొక్క ఆషాఢ అమావాస్య తర్వాత వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే కెరియర్ పరంగా మాత్రం సానుకూల మార్పులు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా మాత్రం సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా ఎవరైతే అవకాశాల కోసం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో అద్భుతమైన అవకాశం మాత్రం ఈ సమయంలో వారి ముందుకు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా వీరు ఎటువంటి ఫలితాలనైతే చూస్తారో వారి జీవితం ఒక చక్కటి మలుపు తిరగటానికి ఈ యొక్క అవకాశాలు అనేవి ఈ సమయంలో వారికి చాలా ఉపయోగపడబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఆరోగ్యపరంగా మాత్రం కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిన్న అనారోగ్య సమస్యగా మొదలై మీరు అశ్రద్ధ చేశారంటే మాత్రం అది పెద్ద అనారోగ్య సమస్యగా మారే ప్రమాదమైతే ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే మనం ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు దాన్ని అశ్రద్ధ చేస్తే కనుక సమస్య తీవ్రత పెరుగుతుంది. కాబట్టి అటువంటి సంకేతం అనేది ఈ సమయంలో తులారాశి వ్యక్తులకి కనిపిస్తుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించండి. అలాగని ఎటువంటి భయాందోళనకి గురి కావాల్సిన అవసరం కూడా మీకు లేదు. ముఖ్యంగా శివ భగవానుణ్ణి ఆరాధించండి. మనస్ఫూర్తిగా శివ భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి ఖచ్చితంగా ఆ బోలాశంకరుడు మిమ్మల్ని బయట పడవేయగలుగుతాడు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి కెరియర్ పరంగా మాత్రం అవకాశాలు ఉన్నాయి. కానీ ఆరోగ్యపరంగా మాత్రం కొంత ప్రతికూలత ఉంది కాబట్టి జాగ్రత్త పడవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపార సంస్థలు నడుపుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క వ్యాపార భాగస్వాములతో చిన్న గొడవలు కాస్త పెద్దగా మారి అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్నైతే చూపించబోతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ విషయమైనా సరే ఇద్దరు కలిసి కూర్చుని, ఇద్దరు కావచ్చు ముగ్గురు కావచ్చు, మీ యొక్క వ్యాపార భాగస్వాములు ఎంతమంది ఉంటే అంతమంది కలిసి కూర్చుని ఏదైనా నిర్ణయం తీసుకోండి. ఒకరిపైన భరోసా వేసి మిగతా వ్యక్తులు ఖాళీగా ఉన్నట్లయితే మాత్రం మీరు పెద్ద నష్టాన్ని చవిచూసే ప్రమాదమైతే ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే భాగస్వామ్య వ్యాపారాలు నడుపుతున్న వారి విషయంలో కనిపిస్తుంది. అలాగే విదేశాల్లో అవకాశం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం ఈ సమయంలో సానుకూలమైన ఫలితమైతే ఉంటుంది. ఇక ఆర్థికపరమైన విషయాల్లో చూస్తే కనుక మీ యొక్క కుటుంబ సభ్యుల నిమిత్తం కొంత అనుకోని విధంగా ఖర్చులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మొదటి నుండే మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. నెల మొదటి నుండే మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ముందుకు సాగినట్లయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను మీరు అధిగమించగలుగుతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి కూడా మీకు ఉండదు. కాబట్టి ఈ అంశాన్ని తులారాశివారు ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో చూస్తే కనుక పెట్టుబడుల నుంచి మీకు మంచి రాబడైతే వస్తుంది. రుణం కోసం కావచ్చు, ఆర్థిక సహాయం కోసం కావచ్చు, ఎవరైతే తులారాశి వ్యక్తులు గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో అనుకూల ఫలితమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా చిన్న పెట్టుబడులకు కావచ్చు, స్వల్పకాలిక పెట్టుబడులకు కావచ్చు, ఈ నెల మంచి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార విస్తరణ కోసం కావచ్చు, కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్య ఒప్పందాలపై సంతకం చేయటానికి మాత్రం ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. అయితే ఆషాఢ అమావాస్య తర్వాత ఆగస్టు పదిహేనవ తేదీ తర్వాత మీ యొక్క వ్యాపారంలో మెరుగుదలనైతే మీరు చూడబోతున్నారు. ఇక విద్యార్థులకి చూస్తే కనుక మంచి సమయం అయినప్పటికీ మీరు చదువును అశ్రద్ధ చేశారంటే మాత్రం జీవితంలో మీరు చాలా కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారి విషయంలో ఇది చాలా కీలకమనే చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా మీరు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చదువును అశ్రద్ధ చేస్తే మాత్రం మీరు చాలా నష్టపోవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ యొక్క స్నేహితుల నుండి మీరు ఊహించని సపోర్ట్నైతే పొందుకుంటారు. అయినప్పటికీ కూడా మీరు చదువుపై ఏకాగ్రత లేకపోతే మాత్రం ఈ యొక్క ప్రతికూలత అనేది మీ జీవితంలో ఉంది. కాబట్టి ఈ సమయంలో ఈ అంశంలో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క గృహంలో ఎవరైతే డెబ్బై ఏళ్ల పైబడిన వారు ఉన్నారో వారి ఆరోగ్య విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. చిన్న అనారోగ్య సమస్య కాస్త మీరు నిర్లక్ష్యం చేస్తే అది వారి ప్రాణాల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు అప్రమత్తంగా ఉండాలి. అది మీ తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే అత్తామామలు కావచ్చు, నానమ్మ తాతలు, అమ్మమ్మ తాతలు, ఇలా ఎవరైనా సరే వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ తులారాశికి చెందిన వ్యక్తులైనప్పటికీ కూడా మీరు ఆరోగ్యపరంగా మాత్రం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఒక పెద్ద సమస్యలో చిక్కుకునే ప్రమాదమైతే కనిపిస్తుంది. మీ యొక్క నిర్లక్ష్యం కారణంగా మీరు మీ యొక్క పై అధికారులకి సంజాయిషీ చెప్పుకోవాల్సిన పరిస్థితులు రావచ్చు. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అతి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యల్లో మీరు ఇరుక్కునే ప్రమాదమైతే కనిపిస్తుంది. ఇది మీ యొక్క ఉద్యోగ జీవితంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపించవచ్చు. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీకు చక్కటి సంబంధం మీ ముందుకు రావచ్చు. అయినప్పటికీ కూడా మీకు వచ్చేటటువంటి సంబంధాల విషయంలో అప్రమత్తత అనేది చాలా ముఖ్యం. అలాగే ఎన్ఆర్ఐ సంబంధాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో పూర్వాపరాలు అన్నీ కూడా పరిశీలించడం మీదటే మీరు అడుగు ముందుకు వేయటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం భవిష్యత్తులో మీరు బాధపడవలసిన పరిస్థితులు ఎదుర్కోవచ్చు. అయితే ఆ వ్యక్తి గురించి, వారి యొక్క కుటుంబం గురించి పూర్వాపరాలు అన్నీ కూడా పరిశీలించడం మీదటే మీరు అడుగు ముందుకు వేస్తే కనుక అది మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఏదీ ఆలోచించకుండా కేవలం ఎన్ఆర్ఐ సంబంధం అని మాత్రమే ఈ ఒక్క పాయింట్ మీద మీరు మీ కుటుంబ సభ్యురాలికి పెళ్లి చేశారంటే మాత్రం సమస్యల్లో చిక్కుకునే ప్రమాదమైతే ఉంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా తులారాశి వారికి ఆషాఢ అమావాస్య తర్వాత కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూలతలైతే కనిపిస్తున్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇలా జరిగే సూచనలైతే చాలా అధికంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా తులారాశి జాతకుల యొక్క జాతక చక్రం ప్రకారం చూస్తే కనుక శివారాధన వీరికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి ఈ తులారాశివారు ఏదైనా సరే సహాయం చేస్తే కనుక అది వీరి యొక్క జీవితంలో వీరికి అత్యంత పుణ్య ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల విషయంలో వీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ప్రతి శుక్రవారం ఆరాధించినట్లయితే కనుక ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. ఆర్థికంగా ఊహించలేని మెరుగైన ఫలితాలను కూడా చూస్తారు. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్య తర్వాత తులారాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంది, ఒళ్ళు గగురు పొడిచేటటువంటి వారి జీవితానికి సంబంధించినటువంటి పచ్చి నిజాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.